పశ్చిమ గోదావరి జిల్లా క్యాంప్ కార్యాలయంలో ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఏపీ అభివృద్ధిలో దూసుకెళ్తుంది అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల విజయ్ విజన్ ఉన్న నాయకులని కొనియాడారు. గత ప్రభుత్వంలో రాష్ట్రం అన్నింటా వెనుకబడింది అని ఆరోపించారు. తనకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు తీసుకువస్తానని తెలిపారు.
రెండో పర్యాయం కూడా జిల్లా అధ్యక్షుడు నాకు ఇవ్వటం ఆ, చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతే మన యొక్క పార్టీ దశ దిశ ఏది నిర్ణయిస్తే అది ప్రజలకి తీసుకెళ్లి ప్రతి ఇంకా ప్రతిష్టాత్మకమైనటువంటి రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి మన పార్లమెంట్లో నాలుగు స్థానాలు, ఒక పక్క జనసేనకి మూడు ఎమ్మెల్యే స్థానాలు కానీ, అదేవిధంగా బీజేపీకి ఎంపీ స్థానం ఇచ్చినప్పుడు కానీ, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసికట్టుగా ఏకగ్రీవంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్కి కార్యకర్తలు, నాయకుల సహకారం ఉంది. ఎన్డీఏ కూటమి నాయకులు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు. రాబోయే రోజుల్లో కూడా నూటికి నూరు శాతం మ్యాండేట్ ఉన్న ప్రతి ఎలక్షన్ కూడా ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. అది గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆదేశాలు, పల్లా శ్రీనివాస్ గారి యొక్క ఆదేశాల ద్వారా ముందరికెళ్ళి ఎన్డీఏ కూటమిని కలుపుకుని అన్ని కూడా కూడా మ్యాండేట్ ఉన్న ప్రతి ఎలక్షన్ కూడా ఎన్డీఏ కూటమి గెలిపించే బాధ్యత పూర్తి స్థాయిలో భుజం మీద పెట్టుకుని ముందరికెళ్తానని చెప్పి కార్యకర్తల సహాయ సహకారంతో, ఎమ్మెల్యేల సహాయ సహకారాలతో, మంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో, ఇన్ఛార్జీల వారి అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటాను.